విషయం ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటయ్యానంటే యేసుక్రీస్తు వారి పాదముల దగ్గర చుండి కూర్చునే అనుభవం చాలా అరుదండి. చాలా మందికి ఇది తెలియదు. కనీసం మందిరంలో కూర్చున్నటువంటి అనుభవం కూడా చాలా మందికి తెలియదు. నిజముగా దేవుని పాదాల దగ్గర కూర్చోవడం అన్నది నిజముగా చాలా ప్రాముఖ్యమైన విషయం కదండి. ఇది ఎంతమందికి ఉంది ఈ దినాన? ఈ ఆశ చాలా మందికి లేదు. అంటే ఆనాడు ఇన్వైట్ చేసినటువంటి మార్తాకు కూడా లేదు ఈ యొక్క అనుభవం. అయ్యో, మనం ఇన్వైట్ చేసాం, యేసుక్రీస్తు వారి యొక్క పాదాల దగ్గర మనం కూర్చుందాం అన్న తత్వం కూడా మార్తకు లేదు. కానీ మరియా చూడండి ఎంత చక్కగా ఆలోచన చేసిందో. యేసుక్రీస్తు వారు వచ్చారు, అమ్మో ఆయన పాదాలు వదిలితే అది మంచిది కాదు, కాబట్టి నేను పాదాల దగ్గర కూర్చొని ఆయన ఏం బోధ చేస్తాడు. నా ప్రియులారా, ఒక్క మాట, ఈ దినాన యేసుక్రీస్తు వారి యొక్క పాదాల దగ్గర కూర్చునే బిడ్డలు చాలా అరుదైపోయారు.